అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు ఈ వీడియోలో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయకుండా మాత్రం వదిలేకండి. అదేవిధంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. రాష్ట్రంలో బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ దశల వారీగా 95,000 కోట్ల పెట్టుబడులతో గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టు, 6,100 కోట్లతో ప్రీ ప్రాజెక్టు కార్యకలాపాలకు బోర్డు ఆమోదం. ఎన్ఎస్ఈకి రాసిన లేఖలో ధృవీకరించిన సంస్థ. రాష్ట్రానికి మరో భారీ పెట్టుబడి ఖరారైంది. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ రాష్ట్రంలో గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటుకు నిర్ణయించింది. దశల వారీగా 95,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనుంది. దేశంలో ఇప్పటికే మూడు అంటే ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లోని బినాల్లో రిఫైనరీలను ఏర్పాటు చేసిన బీపీసీఎల్ నాలుగోది ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ను ఎంచుకుంది. 6,100 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రాజెక్టు ఏర్పాటుకు సంబంధించి ముందస్తు కార్యకలాపాలు చేపట్టడానికి సంస్థ పాలక మండలి సమావేశం మంగళవారం ఆమోదముద్ర వేసింది. ఈ మేరకు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్ఈకి మంగళవారం రాసిన లేఖలో సంస్థ పేర్కొంది. సూపర్ అండి. ఇదే పెట్టుబడులు కానీ మన రాష్ట్రానికి కానీ వస్తే మనం అదృష్టవంతులమే. రాష్ట్రం డెవలప్ అవటానికి దాని నుంచి పెట్టుబడులు వస్తాయి కాబట్టి మనకి ఆర్థికంగా ఎదుగుదలకి, మన రాష్ట్ర పురోగతికి, అభివృద్ధికి కారణమవుతుంది అనమాట. ఇలాంటి మనకి పరిశ్రమలు వస్తేనేనండి మన రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఒక దారి ఏర్పడుతుంది. ఐపీఎస్ అధికారి సంజయ్పై ఏసీబీ కేసు, అగ్ని ఎన్ఓసి వెబ్సైట్ యాప్ అభివృద్ధి నిర్వహణలో నిధుల దుర్వినియోగం, ఎస్పీ ఎస్టీలకు అవగాహన సదస్సుల పేరిట దోపిడీ, నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు, సౌత్రికా టెక్నాలజీస్ క్రిత్వాప్ ఇన్ఫ్రాకు అనుచిత లబ్ధి. సాక్షి పత్రికే 371 కోట్లు అంటండి. ఇది ఒకటి చూద్దాం, నెక్స్ట్ పేజీలో ఉంది అది. ఇది ఏసీబీ తను అధికారంలో ఉన్నప్పుడు ఐపీఎస్ అధికారి సంజయ్ ఆడినటువంటి ఆటలు, చేసినటువంటి డ్యాన్సులు మీకు తెలియనివే కాదు. ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్ళి ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం, అరెస్ట్ చేసి కాలు ఎగరేయటం, ఇవన్నీ కొన్ని చిన్నలు చేశాడు. ఆయన అవినీతిపరుడు, ఎదటి వాళ్ళపైన అవినీతి ముద్ర వేయాలని చూశాడు. తప్పుకు దొరకకుండా ఎలా ఉంటారు చెప్పండి. ఇది ఐపీఎస్ అధికారి సంజయ్ హెచ్చుమీరితనానికి పడినటువంటి శిక్ష అనుకోవచ్చు ఇది.
జగన్ జాబ్ నెట్పై వేటు. ఫైబర్ నెట్లో 410 మంది కాంట్రాక్టు సిబ్బంది తొలగింపు. గత ప్రభుత్వంలో అర్హతతో సంబంధం లేకుండా ఏపీ ఫైబర్ నెట్లో నియమితులైన 410 మందిని విధుల నుంచి తొలగిస్తున్నట్లు సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి పేర్కొన్నారు. నియామక పత్రాలు ఏవీ లేకుండా వారు సంస్థలో చేరినట్లు పరిశీలనలో గుర్తించామన్నారు. ఇలాగే మరో 200 మంది ఉన్నట్లు సమాచారం ఉందని, వారిపై త్వరలో చర్యలు ఉంటాయన్నారు. విజయవాడలోని సంస్థ కార్యాలయంలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, సంస్థ అవసరాలతో సంబంధం లేకుండా జగన్ ప్రభుత్వ హయాంలో నియామకాలు జరిగాయి. వైకాపా మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతల ఇళ్లలో పనిచేసిన వారికి ఫైబర్ నెట్ నుంచి వేతనాలు చెల్లించారు. ఇదండి పరిస్థితి. అర్హత లేకుండానే జాబ్లు ప్రవేశపెట్టి జాబుల్లో వాళ్ళకి అనుకూలమైనటువంటి వాళ్ళని అందులో ఉంచి తద్వారా కొంత లబ్ధి పొందే ప్రయత్నాలు అయితే గత ప్రభుత్వంలో జరిగాయి. అది ఇప్పుడు బయటకు వచ్చి వాళ్ళందరినీ తొలగిస్తున్నారండి. అది జరుగుతున్నటువంటి వ్యవహారం. సాక్షి పత్రికకే 371 కోట్ల రూపాయలు. సాక్షి కోరిన దానికి మించి టారిఫ్ల ఖరారు. క్విడ్ ప్రోకో అవినీతి, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ విజయ్ కుమార్ రెడ్డి. సమాచార పౌర సంబంధాల శాఖ మాజీ కమిషనర్పై ఏసీబీ కేసు. జగన్ ప్రభుత్వ హయాంలో సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్గా ఎక్స్ అఫిషియో కార్యదర్శిగా పనిచేసిన తుమ్మా విజయకుమార్ రెడ్డి ప్రభుత్వ ప్రకటనల జారీలో బిల్లుల చెల్లింపులో సాక్షి పత్రిక, టీవీ ఛానళ్లకు అనుచిత లబ్ధి చేకూర్చారని ఏసీబీ తన ప్రాథమిక దర్యాప్తులో తేల్చింది. 2019-24 మధ్య సాక్షి పత్రికకే 371.12 కోట్ల రూపాయల ప్రకటనలు జారీ చేశారని తేల్చింది. అదే సమయంలో అన్ని టీవీ ఛానళ్లకు కలిపి 26.71 కోట్ల విలువైన ప్రకటనలు ఇవ్వగా, వాటిలో సాక్షితో పాటు వైకాపా అనుకూల ఛానళ్లుగా ముద్రపడ్డ వాటికి 16.17 కోట్ల ప్రకటనలు జారీ చేసినట్లు నిర్ధారించింది. ABN Andhra Jyothi, TV5 Maha news ఛానళ్లకు పత్రికల్లో ఆంధ్రజ్యోతికి ఒక ప్రకటన కూడా ఇవ్వలేదని గుర్తించింది. ఇది సాక్షి పత్రికకే 371 కోట్లు దోచిపెట్టారంటండి. సాక్షికి అధిక చెల్లింపులతో ఖజానాకు 19.63 కోట్ల రూపాయల నష్టం. అది దానిపైన కూడా చర్యలు తీసుకోవాలి. అల్పపీడనం నేడు బలహీనపడే అవకాశం, పలు జిల్లాలకు వర్ష సూచన. కొంచెం జాగ్రత్తగా ఉండాలండి ఇది మాత్రం. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఉత్తర భారతం మీదుగా వెళ్తున్న పశ్చిమ ద్రోణి అల్పపీడనాన్ని తేమను తన వైపు లాగడానికి ప్రయత్నిస్తోంది. తీవ్ర అల్పపీడనం పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ బుధవారానికి క్రమంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అది పరిస్థితి అయితే.
నేడు ప్రధాని మోదీతో చంద్రబాబు భేటీ. దివంగత మాజీ ప్రధాని ఏబీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం రాత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఆయన బుధవారం ఉదయం 8:30 గంటలకు ఇక్కడ రాష్ట్రీయ స్మృతి స్థల్కు చేరుకుని ఎన్డీఏ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇతర నేతలతో కలిసి వాజ్పేయి సమాధి సదైవ్ అటల్ వద్ద పుష్పాంజలి ఘటించి అక్కడ జరిగే ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమం అనంతరం చంద్రబాబు సాయంత్రం 5 గంటలకు ప్రధాని నరేంద్ర మోదీ, 6 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ప్రత్యేకంగా భేటీ కానున్నారు. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రాష్ట్ర డిమాండ్లను వారి వద్దకు తీసుకెళ్లడంతో పాటు గత బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించిన అంశాలను పూర్తి చేయడంపైన చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇది పరిస్థితి. ప్రభుత్వ బడుల్లో సైన్స్ ఫెయిర్ సందడి, అదొక వార్త. జనవరి 21న కృష్ణా బోర్డు సమావేశం, ఇదొక వార్త. అది పరిస్థితి. హంద్రినీవా లైనింగ్ పనులకు 480 కోట్లతో పాలనా ఆమోదం, మంచిది, మంచి విషయం అది. ఎన్హెచ్ సమస్యల పరిష్కారంలో ఏపీ ఆదర్శం. సీఎం చంద్రబాబు ఆదేశాలతో టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు. 10 శాఖలతో కూడిన ఈ కమిటీతో సత్ఫలితాలు. ఈ విధానం పాటించాలంటూ పలు రాష్ట్రాలకు ఎన్హెచ్ఏఐ లేఖ రాసిందంటండి. అంతే, మన చంద్రబాబు నాయుడు ఎన్హెచ్ఏఐకి మంచి వన్నె తెచ్చారనమాట. ఇన్నోవేషన్ హబ్లకు భవనాలు గుర్తించండి, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. దయన్నా ఎట్లున్నావు? అచ్చన్నా అంతా బాగే. నాటి మిత్రులను కలిసిన పాత కేసు, నాటి మిత్రులను కలిపిన పాత కేసు అంటండి. ఒకప్పుడు వారందరిది ఒకే పార్టీ, ఒకే జెండా. ప్రస్తుతం రాష్ట్రాలు వేర్పడ్డాయి, వారు పార్టీలు వేరయ్యాయి. ఓ కేసు విచారణ సందర్భంగా కోర్టు వద్ద కలుసుకున్న వారంతా పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నారు. క్షేమ సమాచారాలు, రాజకీయ సమీకరణల తదితరాల గురించి మాట్లాడుకున్నారు. న్యాయవాదులు, కక్షిదారులు వారి కలయికను ఆసక్తిగా గమనించారు. కేసు వాయిదా పడటంతో ఎవరితో ఉన్న వారు వెళ్ళిపోయారు. 2007లో ఓబిశాపురంలో ఇనుప ఖనిజం తవ్వకాలు అడ్డగోలుగా జరిగాయి. గాలి జనార్దన్ రెడ్డికి ప్రభుత్వం గనులు దోచిపెడుతుందని ఆరోపిస్తూ తెదేపా ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఆ పార్టీ నేతలు ఓబిశాపురం తరలి వెళ్లారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు. మంగళవారం విజయవాడ కోర్టు సముదాయాల్లోని ప్రజాప్రతినిధుల కోర్టులో ఆ కేసు విచారణకు వారంతా తరలివచ్చారు. ఇదండి పరిస్థితి. పాత కేసులో కలుసుకున్న పాత మిత్రులు అన్నమాట.
సామర్థ్య నిర్మాణ కమిషన్ సిఫార్సులకు ఆమోదం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. విజ్ఞాన ఆధారిత ఆర్థిక వ్యవస్థలో తాజా నైపుణ్యాలను అందిపుచ్చుకోవడం అత్యంత కీలకమని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో పాలనా సామర్థ్యాన్ని పెంపొందించే ప్రయత్నాల్లో భాగంగా సామర్థ్య నిర్మాణ కమిషన్ సూచించిన శిక్షణ పాలసీని ఆమోదించినట్లు ప్రకటించడానికి సంతోషిస్తున్నానని మంగళవారం ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేశారు. 1న పల్నాడు జిల్లాలో సీఎం పర్యటన. ఓకే. ఏపీ గ్రామీణాభివృద్ధికి 446 కోట్ల రూపాయలు విడుదలంట గ్రామీణాభివృద్ధి కోసం అండి. రాష్ట్ర సరిహద్దుల్లో నాటుసారా కేంద్రాలపై దాడులు. ఇంకా నాటుసారాలు ఏందిరా స్వామి, ఏడున్నారా మీరు? ఏందిరా అయ్యా ఇదా? రాతి కట్టడం నేటికి అద్భుతం అంట. తుపానుకు తట్టుకునే వరి వంగడం బీపీటీ సోనా 55204కు ప్రత్యామ్నాయంగా బీపీటీ 2846 కనేకల్లు విత్తనోత్పత్తి క్షేత్రంలో ప్రయోగాత్మకంగా సాగు. అంటే ఈ వరి సాగంట, వరినారు అంటే ఆ వరి వంగడం తుపానుకు కూడా తట్టుకుంటుందంట. అలాంటి దాన్ని వాళ్ళు సాగు చేస్తున్నారు, ప్రయోగాత్మకంగా చేస్తున్నారు అనమాట. ఫలిస్తే మాత్రం అందరికీ మంచిదే. ఏప్రిల్ 6 నుంచి ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాలు. ఓకే. అరగంట లోపే 1.4 లక్షల ఎస్సీడీ టికెట్ల విక్రయం. శ్రీవారి ఆలయంలో జనవరి 10 నుంచి 19 వరకు నిర్వహించనున్న వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. మంగళవారం ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనం 300 రూపాయల టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం విడుదల చేసింది. 10 రోజులు కలిపి 1.4 లక్షల టికెట్లను అందుబాటులో ఉంచగా అరగంటలోపే భక్తులు బుక్ చేసుకున్నారు. ఘనంగా క్రిస్మస్ వేడుకలు. క్రిస్మస్ అందరినీ కలిపి ఉంచుతుంది గవర్నర్. క్రిస్మస్ వేడుకలు చేస్తున్నారండి. అంతర్జాతీయ స్థాయికి తితిదే కార్యక్రమాలు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కార్యక్రమాలు. స్విమ్స్కు జాతీయ హోదా ఇవ్వాలని కేంద్రానికి ప్రతిపాదన. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలిలో తీర్మానం. అది పరిస్థితి. సాక్షి పత్రికతో సహా ఓ యూట్యూబ్ ఛానల్కు ఏబీవీ పరువు నష్టం నోటీసులు. ఆరోపణలు, కేసు విచారణలకు తేడా తెలియకుండా తనపై బురద జల్లుతున్న సాక్షి దినపత్రికతో పాటు మరో యూట్యూబ్ ఛానల్కు పరువు నష్టం నోటీసులు పంపించారని విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు తెలిపారు. ఏబి వెంకటేశ్వరరావు పరువు నష్టం దావాలు వేశారంటండి.
పరకామణిలో 100 కోట్ల రూపాయల కుంభకోణం, పొట్టలో రహస్య అర, విదేశీ కరెన్సీ తరలింపు. విచారించి చర్యలు తీసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కు భానుప్రకాష్ రెడ్డి వినతి. తిరుమలలోని పరకామణిలో 100 కోట్ల రూపాయల విలువైన కుంభకోణం జరిగిందని, దీనిపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్కు వినతి పత్రాన్ని అందించారు. పరకామణిలో పెద్ద జీయర్ తరపున సివి రవికుమార్ అనే వ్యక్తి విదేశీ కరెన్సీని లెక్కించేవారని, కొన్నేళ్లుగా ఆయన రహస్యంగా దాదాపుగా 200 కోట్ల రూపాయల విలువైన విదేశీ కరెన్సీని బయటకు తరలించినట్లు అనుమానాలు ఉన్నాయని తెలిపారు. భద్రతా సిబ్బంది గుర్తించకుండా ఆపరేషన్ ద్వారా శరీరంలో రహస్య అర కూడా పెట్టించుకున్నారని పేర్కొన్నారు. అబ్బా అబ్బా, శరీరంలో రహస్య అర అంటండి. 2023 ఏప్రిల్ 29న శ్రీవారి హుండీ నగదు తరలిస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారని తెలిపారు. 100 కోట్ల రూపాయల కుంభకోణం అంటండి బాబు పరకామణిలో, తిరుమలలో. కొత్తగా ఉంది. శరీరంలో ఆపరేషన్ చేపించుకొని మరీ పెట్టుకున్నారంట. ఏది ఒక అర. ఏం మనిషి అండి బాబు ఆయన, దేవస్థానంలోనే దోపిడీయా. దిగ్గజ దర్శకుడు శ్యామ్ బెనగల్కు కన్నీటి వీడుకోలు. ఓకే. మరో పెట్టె ఎవరి కోసం? నిందితుడు శ్రీధర్ వర్మ ఇంట్లో ఇంకో చెక్కపెట్టె. చెక్కపెట్టెలో మృతదేహం కేసులో కొత్త కోణాలు. పశ్చిమ గోదావరి జిల్లా ఎండగండి గ్రామంలోని తులసి అనే మహిళ ఇంటికి చెక్కపెట్టెలో శవాన్ని పంపిన కేసులో క్రమంగా చిక్కుముడులు వీడుతున్నాయి. ఆ మృతదేహం కాళ్ల గ్రామానికి చెందిన బర్రె పర్లయ్యదేనని స్థానికులు గుర్తించారు. నిందితుడిగా భావిస్తున్న తులసి సోదరి భర్త తిరుమాని శ్రీధర్ వర్మ పోలీసులకు చిక్కగా అతన్ని రహస్యంగా విచారిస్తున్నట్లు తెలిసింది. పర్లయ్య సొంత గ్రామమైన కాళ్ల గ్రామం గాంధీనగరంలోనే నిందితుడు శ్రీధర్ వర్మ కూడా ఉంటున్నట్లు నిర్ధారించారు. గ్రామంలో వివాదరహితుడిగా కలుపుగోలుగా ఉండే తమలో ఒకరైన పర్లయ్యను హత్య చేయడాన్ని గ్రామస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. దాని మీద ఇంకా కూపిలాగుతున్నారంట. ఇన్ని రోజులైనా సరే కేసు కొలిక్కి రాలేదంట. 2027లో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం. జనవరి నుంచి జిల్లాల పర్యటన మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో 2027లో జమిలీ ఎన్నికలు రావచ్చని, ఎప్పుడు ఎన్నికలు జరిగినా అధికారం తమదేనని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లె మండలంలోని ఇడుపులపాయలోని అతిథి గృహంలో మంగళవారం కడప నగరపాలక సంస్థ కార్పొరేటర్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు మన రాష్ట్రంలోనూ 2027లో జమిలీ ఎన్నికలు రావచ్చని చెప్పారు. 7 నెలల్లోపే చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల్లో అసంతృప్తి నెలకొందని, అందుకే పోరుబాటు పట్టాల్సి వస్తుందని జగన్ పేర్కొన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి భ్రమలోనే బతుకుతున్నారండి. ఇంకా ఆయన మీద ప్రజలేదో ఆయన్ని నమ్ముకొని మరలా ఓటేస్తారనుకుంటున్నారు.
2027లో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? ఎవడు చెప్పాడు? ఇంకా భ్రమలో బతికేస్తున్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. సంషేర్గా సంపాదించండి. డబ్బేమైనా చెట్లకు కాస్తుందా? చెట్లకు కాయదు, కానీ మంచి పెట్టుబడులతో లాభాల పంట మాత్రం పండుతోంది. అందరూ భవిష్యత్తు కోసం పొదుపు చేయడం సర్వసాధారణం. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో మదుపు కూడా అవసరం. ద్రవ్యోల్బణం ప్రకారం ఈ రోజున్న డబ్బు విలువ కొన్నేళ్ల తర్వాత ఉండదు. ఆ ఖర్చులు భరించాలంటే సంపాదనలో కొంత మిగిల్చి ఏదో ఒక రూపంలో పెట్టుబడి పెట్టి తీరాలి. మదుపు చేయడానికి మిగిలినవన్నీ ఒక ఎత్తు అయితే షేర్లపై పెట్టుబడి మరో ఎత్తు. సామాన్యులను కూడా సంపన్నులుగా మార్చే శక్తి స్టాక్ మార్కెట్కు ఉంది. అదో అవకాశాల గని. కాకపోతే అంతే స్థాయిలో రిస్క్ కూడా ఉంటుంది. నష్టభయాన్ని తట్టుకునే శక్తి, వ్యూహాత్మక వైఖరి, నైపుణ్యం, వేచి చూసే ఓపిక ఉన్నవారికి ఇదో మంచి పెట్టుబడి వేదిక. జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నాడు రోయ్. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒక్కసారి. కార్డులు చెల్లవు, కాసుల వైద్యమే. ఆరోగ్యశ్రీ కార్డుదారులకు తేల్చి చెబుతున్న ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు. ఉచిత చికిత్స అందక చితికిపోతున్న పేద మధ్యతరగతి కుటుంబాలు. అరే పెచ్చ సన్నాసులారా, జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి హాస్పిటల్స్కి చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోతే వాళ్ళు వైద్య సేవలు అందిస్తామని అప్పట్లోనే గొడవలు చేశారు కదరా ఎర్రి పప్పల్లారా. మరి అలా గొడవ చేసినప్పుడు ఆ బకాయిలన్నీ కొంతమేరకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కొన్ని తీర్చారు, తక్కువ మొత్తంలోనే. ఇంకా వాటి బకాయిలు ఉన్నాయి. అప్పట్లోనే ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు ఆపేశారా పిచ్చి పులకల్లారా. మరి దాన్ని ఇప్పుడు ఈ 6 నెలల్లో గవర్నమెంట్ ఏదో నాశనం చేసినట్టుగా చెప్పటం జనాల్ని పిచ్చోళ్ళని, ఎర్రోళ్ళని, ఎర్రి గొర్రెల్ని చేయటమే కదరా. ఎంత పిచ్చిగా గుడ్డిగా నమ్ముతారా ఇంకా మీ రాతల్ని జనాలు? మరి ఎంత నమ్మితే జనాల్ని ఏమనాలి? నిజంగానే గొర్రెలు అనద్దా? ఇది ఎవరో నమ్మర్రా స్వామి. ఆసుపత్రులకు 3,000 కోట్ల రూపాయలకు పైగా పేరుకుపోయిన బకాయిలు, నిర్వహణ కష్టంగా మారిందంటూ సర్కారుకు యాజమాన్యాలు లేఖ. ఇది ఎప్పటి నుంచి రాస్తున్నారు లేఖ? ఇప్పుడు కొత్తగా రాశారా? 6 నెలల్లోనే ఇప్పుడు రాశారా? 3,000 కోట్లకు పైగా పేరుకుపోయిన బకాయిలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉందా? అన్ని తప్పుడు రాతలు కాదా ఇదే? మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే. కడప కార్పొరేటర్లు ముఖ్య నేతల సమావేశంలో వైఎస్ఆర్సీపీసీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అంట.
కష్టాలు శాశ్వతం కాదు. 2027లోనే జమినీ ఎన్నికలు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని అమలు చేసిన ప్రభుత్వం మనదే. అబ్బా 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 అబ్బా, ఇంకా అదే మాట, అదే బాట, అదే వైనమా జగన? తప్పురా నాయన, ఇంకా తెలుసుకోకపోతే ఎలాగా? మీరు ప్రజలకిచ్చిన ప్రతి హామీని అమలు చేసుంటే ప్రజలు మిమ్మల్ని ఎందుకు అంత ఘోరంగా ఓడిస్తారు చెప్పండి? ఇంకా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నారు అలాగా? అయ్యే మాటలా మళ్ళీ ప్రజలకి పదే పదే అయ్యే చెప్పి ఇసిగించకండి రా సామె. ప్రతి కార్యకర్త కాలు రెగరేసుకునేలా పాలన చేశాం. ప్రతి కార్యకర్త కాలు రెగలేసేలా పాలన చేశారు మీరా? ఎప్పుడు చేశారయ్యా? ఏందిరా అయ్యా ఎంత కళ్ళల్లో బతికేస్తున్నావు నువ్వా? ఏందలే. చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 సూపర్ 7 అని చేతులు ఎత్తేసింది. అయ్యా అవునా? ప్రజా సమస్యలపై వారి తరపున మనం పోరుబాట పట్టాం. ఎప్పుడు పట్టావురా అయ్యా? మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఓహో రా కొడతారా. వైఎస్ఆర్ ఘాట్లో తండ్రి వైఎస్ఆర్కు ఘననివ్వాలి. తండ్రి పొరుగు తీసిన తనయుడురా నాయన నువ్వు. ఇంకా ఆయన సమాధిని కూడా వదలట్లేదా నువ్వు? ఇడుపులపాయ చర్చి ప్రాంగణంలో కుటుంబీకులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు. ఇంకా దేశాన్ని సారీ ఇంకా రాష్ట్రాన్ని ఎంత దోచుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు చేసి ఏదవన్నారు ఏదవని. వానకాటు సర్కారు పోటు. ఉత్తర కోస్తాంధ్రలో అన్నదాతల విలవిల. అబ్బబ్బబ్బా ఏమి ప్రాస, ఏమి ప్రాస. 3.5 గంటల పాటు 20 ప్రశ్నలు అంటండి. సంధ్యా థియేటర్ ఘటనపై అల్లు అర్జున్ను విచారించిన పోలీసులు. తండ్రి, మామ, న్యాయవాదులతో కలిసి హాజరైన అర్జున్. ఘటన జరిగిన నాటి వీడియోలను చూపిస్తూ ప్రశ్నించిన అధికారులు. 3.5 గంటల పాటు విచారణ. చివరిగా అల్లు అర్జున్ వాంగ్మూలం నమోదు. అవసరమైతే మరోసారి విచారణకు పిలుస్తామని రావాలని ఆదేశం. తొక్కిసలాటకు కారకుడిగా పేర్కొంటూ బౌన్సర్ ఆంటోనీ అరెస్ట్. ఈ ఘటనకు సంబంధించి A18గా మైత్రి మూవీ మేకర్స్ను చేర్చిన పోలీసులు. ఇదండి నిన్న ఒక 20 ప్రశ్నలు. 20 ప్రశ్నలకి అనుబంధ ప్రశ్నలు కూడా మరికొన్ని ఉన్నాయి. అవి మొత్తం విచారణ కార్యక్రమం 3.5 గంటలు జరిగిందంటండి. అది పరిస్థితి. జస్టిస్ గుహనాథన్ నరేందర్కు హైకోర్టు ఘన వీడ్కోలు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి. అది పరిస్థితి. విభజన చట్టం ప్రకారమే వాదనలు వినాలి.
KWDT 2కు రాష్ట్ర ప్రభుత్వం నివేదిక. కృష్ణా జలాల పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారమే వాదనలు వినాలని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సెక్షన్ 89 ప్రకారం ఇచ్చిన మార్గదర్శకాలతో పాటు అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం 1956లో సెక్షన్ 3 ప్రకారం 2023 అక్టోబర్ 6న కేంద్రం జారీ చేసిన అదనపు నిబంధనల ప్రకారం వాదనలు వినాలన్న తెలంగాణ వాదనను రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించింది. ఇదే పరిస్థితి. మేరీ క్రిస్మస్ అమూల్ పాలని తాగుతోంది. మహిళలు ఇంటికే పరిమితం కాకూడదు. వర్క్ ఫ్రమ్ హోమ్, కో వర్కింగ్ సెంటర్లతో ఉపాధి మార్గాలు, అధికారులతో సమీక్షలో సీఎం చంద్రబాబు. ఇలాంటి మంచి మంచి వార్తలు మెయిన్ పేజీలు వేయాలరా సాక్షి, ఎక్కడో మధ్యలో కాదు. వాజ్పేయి గారి గురించి ప్రత్యేకమైనటువంటి కథనం రాశారండి నరేంద్ర మోదీ గారు. దార్శనికత గల రాజనీతిజ్ఞుడు నరేంద్ర మోదీ ప్రధాని, అంటే ఇప్పటి ప్రధాని మాజీ ప్రధాని గురించి ఒక కథనం రాశారు. ఉప్పలపాడులో కిలకిలా రావాలు, బాబా బాబా పక్షులు చూడండి. తిరుమలలో బ్రాండెడ్ హోటలు, శ్రీవారి లడ్డూ స్కామ్పై విచారణ, స్విమ్స్కు జాతీయ హోదాకు వినతి, కంచిపీఠానికి 2 కోట్ల రూపాయలు, పాలక మండలి నిర్ణయాలకు వెల్లడించిన ఈవో శ్యామలరావు. అరగంటలో వైకుంఠ ఏకాదశి టికెట్లు ఖాళీ. నిద్రమత్తుకు 3 ప్రాణాలు బలి అంటండి. డ్రైవింగ్ చేస్తూ నిద్రపోకూడదు అనేది ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోకపోతే ఎలాగ చెప్పండి. రాజకీయ కవి సార్వభౌముడు వాజ్పేయి. మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే. ఇంకా రాసుకున్నామంటారా స్వామి, ఎంత రాసుకుంటావు? ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి తప్పుల తడకల కలల రాతలు. బాబా నా ప్రాస కూడా భలే వస్తుందే, తప్పుల తడక కలల రాతలు. సరే, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు చూద్దాం. అల్లు అర్జున్ది ఈనాడులో అయితే రాయలేదండి. మరి ఎందుకని రాయలేదు? అల్లు అర్జున్ గారు అంటే పాపం ఈనాడు కోపం ఏమైనా ఉందా? ఏముండదే. రాయపట్నంలో భారీ రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కూడా 6,100 కోట్ల రూపాయల అంచనాలతో ఏర్పాటు. సూపర్. రాష్ట్రంలో జపనీస్ జెన్ గార్డెన్ అంట.
టొయామాతో ఒప్పందం పునరుద్ధరణ. రాష్ట్రానికి వచ్చిన ప్రిఫెక్చర్ గవర్నర్. కీలక రంగాల్లో పెట్టుబడులు, సహకారం. ఏపీ జపాన్ సంబంధాలు మరింత బలోపేతం. సూపర్. సంజయ్పై కేసు, సిఐడిలో బద్దలైన భారీ కుంభకోణం. ఆయన హయాంలో అగ్నికి చెదలు, అగ్నికి చెదలంట. తప్పైపోయింది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లుఅర్జున్ కన్నీరు. తొక్కిసలాట వీడియోలు చూసి భావోద్వేగం. న్యాయవాది సమక్షంలో పోలీసుల విచారణ. ఉదయం 11:05 నుంచి మధ్యాహ్నం 2:45 వరకు 3.5 గంటల పాటు అల్లు అర్జున్లకు ప్రశ్నల వర్షం. సినిమాకు నేరుగా వెళ్ళక రోడ్ షో ఎందుకు చేశారు? అనుమతి లేనిదే రోడ్ షో చేయడం తప్పని తెలీదా? రేవతి చనిపోయిన విషయం మీకెప్పుడు తెలిసింది? వెళ్ళిపోవాలని ఏసీపీ చెప్పినా ఎందుకు వెళ్ళలేదు? దర్యాప్తు జరుగుతుండగా ప్రెస్ మీట్ ఎలా పెట్టారు? దాదాపు 20 ప్రశ్నలు అడిగిన పోలీసులు వాటిలో 1-2 మినహా అన్నిటికీ బన్నీ సమాధానం. న్యాయవాదుల సూచన మేరకు కొన్నిటికి దాటవేత. ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని స్పష్టీకరణ. 3 సార్లు విరామం. బన్నీకి టీ ఇచ్చిన పోలీసులు. ఠాణా వద్దకు అల్లు అరవింద్, అల్లు అర్జున్ మామ. భారీగా ప్రజలు, అభిమానుల రాకతో స్వల్ప ఉద్రిక్తత. ఇదండి పరిస్థితి. అభిమానులను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నానండి, ఎంత మాత్రం సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఇప్పుడు ఒక అభిమానం ఉండొచ్చు, అక్కడ తప్పుని తప్పుగా మాట్లాడేంత అభిమానం ఉండాలి వాస్తవానికి ఎవరికైనా. ఎందుకంటే అల్లుఅర్జున్ చేసింది పక్కాగా తప్పు. అక్కడ రోడ్ షోకి పర్మిషన్ లేదు, రోడ్ షో చేశారు. అక్కడ పోలీసులు రావద్దని చెప్పినా వచ్చారు. ప్లస్ వెళ్ళిపోమన్నప్పుడు సినిమా చూసి వెళ్తా అన్నాడు, చనిపోయిన విషయం తెలిసి కూడా. మరి ఇలాంటివన్నీ చేసినప్పుడు బన్నీ మీద ఇంకా అభిమానంతో ఉద్రిక్తతలు చేయటం ఏందిరా పిచ్చి గొర్రెలారా మీరంతా కూడా. అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే తప్పుని తప్పుగా ఒప్పుకోవాలి. అభిమానం ఉండొచ్చు, అభిమానం మరీ మితిమీరకూడదు. సినిమా పిచ్చ ఉండొచ్చు, దాన్ని మరీ మితిమీరి ఉండకూడదు. అభిమానం ఎంతవరకు, వాళ్ళు మంచి చేస్తే శభాష్ అని చప్పట్లు కొట్టాలి తప్ప చెడు చేసినా సరే శభాష్ అని చప్పట్లు కొట్టే విధంగా వాళ్ళ నెత్తిని కూర్చోబెట్టుకునే విధంగా ఉండకూడదు అభిమానం. ఎప్పుడు తెలుసుకుంటారు రా స్వామి. జగన్ మీడియాకు దోచిపెట్టారు. సమాచార మాజీ కమిషనర్ విజయకుమార్ రెడ్డిపై ఏసీబీ నోటీసు. ఫైబర్ నెట్ను ముంచేశారు. సంక్రాంతికి సహకార పోస్టుల భర్తీ అంట. ఒడిశా గవర్నర్గా హరిబాబు, తదుపరి సిఎస్గా సాయి ప్రసాద్. మనాలిపై మంచు దుప్పటి. ఇవన్నీ కూడా హెడ్లైన్స్ అండి. పశువులకు ఆధార్ అంట. అల్లుఅర్జున్ 10 లక్షల రూపాయలు డీడీ పంపారు. ఆరోగ్యం కొంత మెరుగైంది. శ్రీతేజ్ తండ్రి భాస్కర్ 10 లక్షల రూపాయలు డీడీ పంపారంట, ఆరోగ్యం కొంచెం మెరుగైందంట.
ఏమి చెప్పితిరి? వైసీపీకి కక్ష సాధింపు రాజకీయాలు తెలియవట. బాబా బాబా బాబా, అస్సలు తెలియవు పాపం. రాయపట్నంలో భారీ రిఫైనరీ, డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అంతా రెడీ. ఇవన్నీ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.